అమ్మ, నాన్న, కొడుకు, బిడ్డలు, మనవలు నథింగ్. చిన్న సంచి భుజాన వేసుకొని వెళ్ళిపోయి.
వెళ్ళిపోవాలి అలా. ఇంత జీవితం తృప్తిగా ఉందా సార్ జీవితం?
Most most satisfactory, no complaint to make.
content.
నా జీవితం మీద కంప్లైంట్ చేయాల్సింది ఒక్కటి కూడా లేదు. నా అర్హత, నేను దేనికి అర్హుడినో అది వచ్చింది అనుకుంటున్నాను. ఇంకంతకంటే ఏం కావాలి? I don't I did never dream of becoming an Ambani. అది అదేం కాదు కదా, మామూలు జీవితమే.
కానీ అంబానీగా కాకపోయినా సార్, మీరు అనుకున్న స్థాయిలో సంపాదించారా మీ కుటుంబ నేపథ్యంతో పోలిస్తే?
అది బాగా చెప్పావు. లేదమ్మా, సంపాదన విషయంలో నేను సీరియస్గా తీసుకోలేదు, కానీ నా సంపాదన లేకపోవడాన్ని సంపాదించలేదు.
లేదు.
ఏమి
అంటే రెమ్యూనరేషన్స్ బాగా ఇవ్వరా సార్ ఇండస్ట్రీలో ఇలాంటి సపోర్టింగ్ రోల్స్కి?
ఉందమ్మా, లేదని చెప్పలేను. కానీ నేను వెరీ సక్సెస్ఫుల్ సపోర్టింగ్ యాక్టర్ని కాదు. సపోర్టింగ్ యాక్టర్లో star of their own right కొంతమంది ఉన్నారు. నేను ఆ జాతికి చెందను. పోనీ హేమసుందర్ ఖాళీగా ఉన్నట్టు పిలిచి అన్నట్టుగానే అయింది తప్ప ఇది హేమసుందరే వెయ్యాలి అన్న అక్కడికి వెళ్ళలేదు. వెళ్ళ
సో మరి మీ వేతనాలు అవి మీరే డిసైడ్ చేసుకునేవారా, వాళ్ళు చెప్పేవాళ్ళ? Because ఇవన్నీ లైఫ్ స్కిల్స్ కదా.
ఏంటి?
జీవితంలో మనకు ఒక అర్హత ఉంది, మనం ఇంత అడగచ్చు, డిమాండ్ చేయొచ్చు అనే భావన ప్రతి ప్రొఫెషన్లో ఉంటుంది. అలా మీ ప్రొఫెషన్లో మీరు అది తెలుసుకున్నారా మీ గురించి, మీ వర్త్ ఎంత, వాల్యూ ఎంత?
నాకు నాకు నా లక్షణాల్లో ఇంకోటి ఏంటంటే ఎంత అని అడగను ఎప్పుడు. డేట్స్ ఏమిటి, వేషం ఏమిటి అంతే తప్ప ఎంత ఇస్తావు బేరమాడు, అబ్బే అంత కాబట్టి చేయను. ఇంతవరకు డబ్బులు అన్న ఆస్పెక్ట్ వల్ల తిరస్కరించిన వేషం లేదు. కొంతమంది ఇవ్వలేకపోవచ్చు. ఆ రోజుల్లో పదిహేను వేలు ఇరవై వేలు ఇవ్వడం అంటే గొప్ప మాట. It's in సెవెంటీస్లో కదా.
అంత ఇచ్చేవారు సార్? ఫిఫ్టీ పదిహేను వేలు ఇరవై వేలు
నేను తీసుకున్న పెద్ద రెమ్యూనరేషను ఎస్పి భయంకర్ అని మన జగపతి రాజేంద్ర ప్రసాద్ గారి జగపతి బ్యానర్, కృష్ణంరాజు గారు, నాగేశ్వరరావు హీరోలు, అందులో మెయిన్ విలన్. అందులో నాగేశ్వరరావుని చంపేస్తాను అనుకుంటాను. అయ్యో అంటే చాప కింద నీళ్ళ వెళ్ళే విలన్ అవి కాదు. దానికి నేను తీసుకున్న రెమ్యూనరేషన్ the highest remuneration అది. అది ఎంత ఆ రోజుల్లో పదిహేను వేలు ఇరవై, అప్పుడు వేలు కింద ఉండేది కాదు ఆ రెమ్యూనరేషన్.
పదిహేను వేలు
రోజువారీ ఇది కాదు. ఇప్పుడు డైలీస్ వచ్చాయి, రోజుకి ఇంత అని.
అవును, అప్పుడు
అప్పుడు డైలీ లేదు. ఎస్పి భయంకరు For some days we were in Vizag, విశాఖపట్నంలో. ఆ షూటింగ్ అవుతుంటుంది. నాకు పని లేకపోయినా కూర్చోవడమే. ఇప్పుడు పని లేకపోతే కూర్చోవడం అవ్వదు. తీసుకెళ్ళాడంటే రోజుకి ఐదు వేల ఐదు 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 పడిపోవడమే, వాడు తిరిగి పో అన్నంత వరకు. అప్పుడు అది కాదు, రెమ్యూనరేషన్ కన్సాలిడేటెడ్ ఇంత, రోల్కి ఇంత.
రోల్కి ఇంత అంతే,
హ్యాపీ అమ్మా. అప్పుడు రోజులు అవి, ఇప్పుడు రోజులు ఇవి, అంతే కదా.
అంతే కదా. సార్ అలా rajinikanth గారితో మీకున్న అనుబంధం రామారావు గారితో నాగేశ్వరరావు గారితో అనుబంధం లేదా?
అబ్బాయి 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 అబ్బాయి. అప్పుడు rajinikanth ఎలా వచ్చిందంటే వాడు ఒక రకంగా అలా ఉండేవాడు, ఎన్నడా రజనీ అన్న దీనిలో ఉండేవాడు. వీళ్ళని వెళ్ళేసరికి పెద్ద హీరోలు నాగేశ్వరరావు కానీ రామారావు గారు కానీ. అయితే రా రామారావు గారు నాగేశ్వరరావు గారు అదొక, నేను ఇండస్ట్రీలోకి రావడానికి కారణం నాగేశ్వరరావు గారేనమ్మా, నిలబడ్డానికి కారణం.
అవును.
అంటే ఇంక వెళ్ళిపోదాం దండం పెట్టి ఇండస్ట్రీకి, దీని ధర ఎక్కడా కనిపించట్లేదు అనుకున్న రోజుల్లో ఆయన ఇచ్చిన చేయూత, దాంతో చిన్న ధైర్యం వచ్చింది, పర్వాలేదని. నేను మొట్టమొదటి కెమెరా ముందు నిలబడింది ఆయన వల్లే.
అవును.
ఆ రకంగా I'm so grateful to Akkineni Nageswararao గారు. అబ్బబ్బా, ఆయన ఒకడమ్మా ఏదో రక ఆయన హెల్ప్ చేయడం చాలా తక్కువ అంటారు. అలాంటిది మరి ఎందుకు నాకు అంటే నేను యాక్టర్ని అని చూడగానే నాలో నట లక్షణాలు ఏవైనా కనిపించి ఉంటాయి అనుకుంటున్నాను. లేకపోతే ఎందుకు చేయాలి ఆయన?
అవును.
In no way I'm connected to him. మామూలుగా ఆయన హోటల్ సవేరాలో దిగి దిగేవాడు ఎక్కడ మద్రాసు.
మద్రాసులో. అవును.
అక్కడికి వెళ్ళి దండం పెట్టి అంతలో ఏంటి విషయం ఎవరు నువ్వు అన్నట్టు చూసాడు, బాగుంది. అలా కలిసిన మనిషికి ఆయన ఇంత సాయం చేయడం గొప్ప. ఆయన మాట వల్ల నేను నాలుగు ఎన్నో సినిమాలు చేశాను హైదరాబాద్లో. ఆ తర్వాత ఆయనే అన్నారు, నీకు Hyderabad is not right place, ఇక్కడ నా సినిమాలు తప్ప ఉండవు, go to Madras, industry is there అన్నాడు.
అవును.
సో దాంతో అప్పుడు కొత్తగా పెళ్ళయింది నాకు, పెళ్ళం సంకనేసుకు వెళ్ళిపోయా.
అరేంజ్డ్ మ్యారేజేనా సార్?
అరేంజ్. అయ్యో అంతే యోగం అమ్మా, అదే అంటున్నాను కదా, పెద్ద ఆలోచించు, నేనేదో చేస్తాను అనుకోకు. వాళ్ళ నాన్నగారి దగ్గర పని చేయడానికి నేను ఓకే అంటే ఒక ఒక పొజిషన్లో ఉన్న మనుషులు వాళ్ళు, డబ్బున్న వాళ్ళు. ఆ రోజుల్లో ఒక అంబాసిడర్ ఒక ఫియట్ ఉండేవంటే you can imagine. Rally cycle కొనుక్కుంటేనే ఇలా ఇలా చూసి వెళ్తారు. అంత ఇదిలో వాళ్ళకి రెండు కార్లు ఉండేవి, అంత పెద్ద ఫ్యామిలీ. మరి ఎందుకు లిఖితం
కానీ సినిమా ఇండస్ట్రీలో వాళ్ళకంటే కొంచెం వెనకాడతారు కదా సార్ ఆ రోజుల్లో ఉండేదా వాతావరణం?
అయినా ఇన్స్పైట్ ఆఫ్ it కదా, పెద్ద మైనస్ ఇది.
ఇంతకీ మీ ఇంట్లో చెప్పలేదా సార్ సినిమా ఇండస్ట్రీ వద్దు మనకి?
అయ్యో చెప్పేది ఎవరు అనలే. మా అమ్మమ్మ, మా మామ్మ నాగేశ్వరరావు అంత అయిపోరా అంది. అక్కినేని నాగేశ్వరరావు.
మీరు చెప్పడం భలే ఉంది సార్ నిజంగా.
అలా
వాళ్ళందరూ ఆశీస్సులే కదా సార్ మీరు అంటే.
ఒక రకంగా I believe in it.
హ్మ్. హ్మ్. బా
ఏంటో తల్లి. ఆ, ఇంకోటి, ఇంతకాలం బతకడం ఏంటి అసహ్యంగా, మీనింగ్లెస్. నేను హోల్ హార్టెడ్లీ నమ్మి చెప్తున్నానమ్మా. ఎందుకు ఎందుకు బతుకుతున్నా?
హ్మ్.
What for, what am I doing? ఏమీ లేదు. ఊపిరి ఉంది కాబట్టి ఇది ఏదో లంగ్స్ పనిచేస్తున్నాయి, గుండె పనిచేస్తుంది, బతికేస్తున్నా.
హ్మ్.
సెవెంటీస్ తర్వాత బతకడం కొంచెం నేరం అన్న ఉద్దేశం. It's not necessary.
అలా అంటే.